అమ్మ అందరూ ఈ ఒక్క ముక్క ఆ రోజు మనం రామ వృక్షం అనే పేరు పెట్టి ఆ ఇరవై రెండో తేదీ జనవరి దేవతా వృక్షాలు మనకి చాలా ఉన్నాయి. ఉసిరి కావచ్చు, మారేడు కావచ్చు, ఇలా మన దేవతా వృక్షాల్లో ఏదో ఒక వృక్షాన్ని రామ వృక్షం అని పేరు పెట్టి, అపార్ట్మెంట్ లో వాళ్ళకి నేను చెప్పలేను, ఎవరెవరికి కుదిరితే వాళ్ళు ఒక వృక్షాన్ని నాటి అది రామ వృక్షంగా, ఫలవృక్షమైనా పర్వాలేదు. అంటే రామచంద్రమూర్తి అయోధ్యకి తిరిగి వచ్చిన తర్వాత ఈ వానరాలందరికీ ఏం పెట్టారు? దండిగా పండ్లు పెట్టారు. కాబట్టి మనం ఈ జీవులందరికీ మేలు చేయడమే మన సనాతన ధర్మం యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ ప్రపంచం అంతా పచ్చగా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటాం. కాలే వర్ష పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణ సంత నిర్భయ, ఇలా మనం కోరుకునేటువంటి గొప్ప ధర్మం. కాబట్టి ఆ రోజున కుదిరిన వాళ్ళు కుండీల్లో కుదిరితే కుండీ, టెర్రస్ మీద కుదిరితే టెర్రస్, భూమి దొరికితే భూమి, ఎక్కడో చోట వృక్షాన్ని ఆ రామవృక్షం అని పేరు పెట్టి ఆ రోజు నాటండి. అది రాముడి యొక్క గుర్తుగా పెంచండి. పిల్లలకి ఆ రామ కథని చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇరవై రెండో తారీఖు నాడు రామ కార్యాలయము, రాముని యొక్క కార్యం. ఇరవై మూడో తారీఖు నాడు గట్టు రంగాచార్య స్వామి వారి బృందము ఇక్కడ నుంచి బయలుదేరుతుంది తిరుపతికి. రోజుకు పదిహేను కిలోమీటర్లు, రోజు కళ్యాణము, రోజు భగవద్గీత పారాయణము, విష్ణు సహస్రనామ పారాయణము. ప్రతి ఊర్లో కూడా మన యొక్క సనాతన ధర్మాన్ని చాటాలని ఒక ఉద్దేశం, సంకల్పము, గట్టి సంకల్పాన్ని తీసుకొని వారు బయలుదేరుతారు. కాబట్టి వారికి జీయస్వామి గారి ఆశీస్సులు, విజయలక్ష్మి అమ్మగారి ఆశీస్సులు, మనందరి పెద్దల ఆశీస్సులు కూడా వారికి ఉండాలని, వారి యాత్ర సవ్యంగా జరగాలని. ఆ రోజు మీరు కూడా అందరు కూడా రాదలుచుకున్న వాళ్ళు ఆరో ఆరో మార్చి నాడు మీరు ఆధార్ కార్డులు అవన్నీ ఇచ్చి అక్కడ వస్తే స్వామివారి దర్శనం కూడా చేయించడం అనేది చెప్పడం జరిగింది. కాబట్టి పాదయాత్రలో పాల్గొనే వాళ్ళు ఇటువంటి అవకాశం మళ్ళీ రాదు. రోజు పదిహేను కిలోమీటర్లు నడవని వాళ్ళకి బస్సు ఉంటది, మిగతా వాళ్ళు ముందు వెళ్ళిపోయి ఉండొచ్చు. అన్ని సౌకర్యాలు స్వామివారు సమకూరుస్తున్నారు.